Hi everyone, welcome to the part 4 video in the kalagnanam series. మీలో ఇంకా ఎవరైనా పార్ట్ 1, 2 అండ్ 3 వీడియోస్ని చూడని వారు ఉంటే ఈ వీడియోని చూసిన తర్వాత ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూసేయండి. ఎందుకంటే ఆ వీడియోస్లో కూడా kalagnanam గురించి కొన్ని మతిపోయే డీటెయిలింగ్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ నా వైపు నుంచి మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్, అదేంటంటే కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో చాలామంది వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎందుకంటే brahmamgaru kalagnanam గురించి చెప్పిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను కాబట్టి సో మ్యాక్సిమం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడు ఈ పార్ట్ 4 వీడియోలో brahmamgaru kalagnanam గురించి చెప్పిన విశేషాల దగ్గరకు వద్దాం. నంబర్ 1, ప్రేమతో వీరవసంతుని వెంబడి పెద్దలెల్లా తరలి వచ్చారుమా, సోమ సిద్ధాంతము సొంపుగా నడిచి శుభం అశుభముల ఇనిమా. దీనికి అర్థము చాలామంది పెద్దలు వీరవసంతాన్ని ప్రేమతో అనుసరిస్తారు. సోమ సిద్ధాంతం పనిచేస్తుంది, మంచి మరియు చెడు జరుగుతుంది. నంబర్ 2, కుండలీ శయనుడు గూటకము నెక్కి శ్రీకూర్మగిరి కెగ వచ్చెనుమా, కొండయ్య దాసుని శీఘ్రముగా పంపి పెళ్లి కొడుకును పిలవ పంపెరుమా. దీనికి అర్థము మనోహరమైన వ్యక్తి తన గుర్రంపై శ్రీకూర్మగిరి కొండ ఆలయానికి చేరుకుంటాడు. కొండయ్య దాసుని త్వరగా పంపి పెళ్లి కొడుకుని తొందరగా పిలవమంటారు. కూర్మగిరి వద్ద గుడారాలు వేయించి వీరుని పెండ్లచ్చట చేశారుమా. కూర్మగిరికి వేగ గాంధర్వులు వచ్చి నిర్మల గానము చేశారుమా. దీనికి అర్థము కూర్మగిరిలో గుడారాలు వేయబడతాయి మరియు వీర వివాహం అక్కడ జరుగుతుంది. కూర్మగిరికి గాంధర్వులు పాడడానికి మరియు నాట్యం చేయడానికి వస్తారు. నంబర్ 4, కేశవుని పెళ్లి కీర్తిగా చేశారు, ముత్యాలు తలంబ్రాలు పోశారుమా. కేశవుని వంశము చేసి దేశాన్ని దేశాల వారికి వ్రాశారుమా. దీనికి అర్థము కేశవ కళ్యాణము ఘనంగా జరుగుతుంది, కొత్త జంటపై ముత్యాలు పోస్తారు, కేశవకి దేశ దేశాలు రాయబడతాయి. నంబర్ 5, ఈశ్వర సంవత్సరము మాఘశుద్ధ దశమి రోహిణి ఇందు వారంబున సర్వేశ్వరుని వంశము దేశాలు చేశారు, దేశాలు వారికి వ్రాశారుమా. దీనికి అర్థము ఈశ్వర సంవత్సరంలో రోహిణి నక్షత్రంలోని మాఘమాస శుద్ధ దశమి ఆదివారము ప్రభువుకు దేశాలు తయారు చేయబడతాయి మరియు అతనికి రాయబడతాయి. నంబర్ 6, కాలము వచ్చిని దనుక ఈ మాటలు కల్లయని జనులు కూసెరుమా. కాలము మొదలు ఆషాఢానికొచ్చిని కల్లలల్లా నిజములయ్యినిమా. దీనికి అర్థము సమయం వచ్చినప్పుడు ప్రజలు దీన్ని మూర్ఖత్వం అంటారు. సమయం ప్రారంభమై ఆషాఢం వచ్చినప్పుడు మూర్ఖత్వం నిజమవుతుంది. నంబర్ 7, మకర కుంభంబుల మాసాల లోపల ప్రకటన ప్రకాశమయ్యినిమా. ప్రకటన చేసియు పలుమారు తెలిపిని ప్రజలు ప్రారాబ్ధము తెలియరుమా. దీనికి అర్థము జనవరి అండ్ ఫిబ్రవరి నెలల్లో ప్రకటనలు చేయబడతాయి. ప్రకటనల తర్వాత కూడా ప్రజలు తమ భవిత్వాన్ని గుర్తించలేరు. నంబర్ 8, ఉత్తరాది జనులు దక్షిణాభిముఖులై ఉత్తరాయణమందు వచ్చెరుమా. కత్తి కత్తి పరిచి ఘనయుద్ధమయ్యిని కలిభూదేవి వణికెనిమా. దీనికి అర్థము ఉత్తరాయణంలో అంటే జనవరి నుండి జూలై వరకు ఉత్తరాభిముఖంగా ఉన్న ఉత్తర ప్రజలు వస్తారు. కత్తికి కత్తికి యుద్ధం జరుగుతుంది, కలియుగ భూమి కంపిస్తుంది. నంబర్ 9, ఉదయగిరి తుదను మర్రి చెట్టు కింద సుధతేడు నిలువలు బుట్టెనిమా. సాధుజనులు గాచి చూడగా బొయ్యిని భేద జనులు బట్టి మింగెనిమా. దీనికి అర్థము ఉదయగిరి పాదాల నుంచి మర్రి చెట్టు కింద వరకు వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. అమాయక ప్రజల్ని విడిచిపెట్టి పాపుల్ని మింగేస్తుంది. నంబర్ 10, హంపి విరూపాక్షి రెండూల నడుమున అగ్నివర్షములు కురిసెనిమా. పెంపుతో 14 గ్రామాలు మండిని భూమి వణికి గ్రామాలదిరినిమా.
దీనికి అర్థము హంపి అండ్ విరూపాక్ష మధ్య అగ్నివర్షం కురుస్తుంది. యుద్ధం మరియు విధ్వంసంతో 14 ప్రదేశాలు వణుకుతాయి. నంబర్ 11 హంపి విరూపాక్షి రెండూల నడుమున అరిచి బసవన్న రంకెలేసినిమా. విరూపాక్షి వద్ద వీరంగ వాద్యము మారెమ్మ గుల్లోను మ్రోగెనిమా. దీనికి అర్థము హంపి అండ్ విరూపాక్ష మధ్య బసవన్న అరుస్తూ కాళ్ళతో రంకెలు వేస్తాడు. విరూపాక్ష దగ్గర మారెమ్మ గుడిలో యుద్ధ శబ్దాలు వినిపిస్తాయి. నంబర్ 12 శత్రు సంహారాలు వెంట పెట్టుకుని శేషాద్రి వాసుడు వచ్చేనిమా. గురుదైవములు రెండూ నెరుగని వారిని గుర్చి ఇట్టే మోనులు వ్రచ్చెరుమా. దీనికి అర్థము ప్రభువు శత్రు విధ్వంసకారులతో కలిసి వస్తాడు. గురువు మరియు భగవంతుని గురించి తెలియని వారు మళ్ళీ మళ్ళీ కుట్టించుకుంటారు. నంబర్ 13 3 కోట్ల ముత్తైదువుల శాపము ముందుర పరిహారమయ్యినిమా. 3 కోట్ల ముత్తైదువులు పురుషులు ముకుందుని వెంట వచ్చెరుమా. దీనికి అర్థము 3 కోట్ల మంది వివాహిత స్త్రీలకు శాపం త్వరలో వస్తుంది. 3 కోట్ల మంది వివాహిత స్త్రీ పురుషులు భగవంతుని వెంట నడుస్తారు. నంబర్ 14 రేవతి కన్యక వెంట 3 కోట్ల దేవకన్యలు వేగ వచ్చెరుమా. రావించి భక్తులు రామధర్మజ స్వామి రక్షించి అభయములిచ్చినిమా. దీనికి అర్థము రేవతి కన్య వెంట 3 కోట్ల మంది దేవదూతలు వస్తారు. రామధర్మజ స్వామి తన భక్తులను ఆదుకుంటాడు మరియు వారికి భద్రత కల్పిస్తాడు. నంబర్ 15 హంపీలో నుండేటి హనుమంతరాయుడు అరిచి వీధుల్లో కేక వేసినిమా. ఆ కేక తగ్గట్టే మహానంది మూలంతా ఆకు రాలినట్టు రాలెరుమా. దీనికి అర్థము హంపి నుంచి హనుమంతరాయుడు వీధుల్లో అరుస్తూ కేకలు వేస్తాడు. ఆ అరుపుకి మహానంది కోనేరు దగ్గర ప్రజలు ఎండు ఆకుల్లాగా రాలిపోతారు. నంబర్ 16 ఓరుగంటిలోను ప్రతాపరుద్రుడు వీరుడై బహుకేక వేసినిమా. ఆరడి తగ్గినట్టే ఆ పర్వశ నరులెల్లా ఆకు రాలిన రీతి రాలెరుమా. దీనికి అర్థము ఓరుగంటి నుండి ప్రతాపరుద్రుడు విజయం సాధించి గొప్పగా కేకలు వేస్తాడు. ఆ అరుపుల్లో నుంచి వచ్చే శక్తి వల్ల ఆయుధాలు ధరించిన సైనికులు ఎండు ఆకుల్లాగా రాలిపోతారు. నంబర్ 17 ఆకాశ వీధిని రాకాసి పంపులు కేకలు వేయించి దుమికెరుమా. చికాకుపడి నరులు జడమంతులు చచ్చెరు. శమనుని దూతలు వచ్చెరుమా. దీనికి అర్థము ఆకాశ మార్గం నుండి విధ్వంసకులు గొప్ప శబ్దాలని తయారు చేస్తారు. పురుషుల ఇంద్రియాలు విసుగు చెంది చనిపోతారు మరియు యమ సైనికులు వస్తారు. నంబర్ 18 శ్రీరంగపట్నము వారికి తిప్పలు వచ్చిని శీఘ్రముగా బ్రహ్మలొచ్చెరుమా. వీరవసంతుని ప్రకాశపు వింతలు వెంకటాద్రి వారితో బల్కెరుమా. దీనికి అర్థము శ్రీరంగపట్నంలో ప్రజలకు కష్టాలు వస్తాయి. త్వరలో బ్రహ్మలు కూడా వస్తారు మరియు వెంకటాద్రికి వీరవసంతం యొక్క మెరిసే అద్భుతాలను వివరిస్తారు. నంబర్ 19 పప్పూరి వారికి తిప్పలు వచ్చిని నిప్పుల వర్షము కురిసెనిమా. తప్పు చేసిన వారి తలద్రుంచి వేశారు, ధర్మాత్ములను రక్షించెరుమా. దీనికి అర్థము పంపార ప్రజలకు ఇబ్బంది వస్తుంది మరియు అది అగ్నివర్షం కురిపిస్తుంది. పాపుల తలలు నరకబడతాయి అండ్ అమాయకులు రక్షించబడతారు. నంబర్ 20 శ్రీరామ ధర్మాంజులు సృష్టి భారము దాల్ప శృంగారమూర్తులై వచ్చెరుమా. ఘోర దురితములనిగిని భూమిని మీదను పుష్పవర్షములు కురిసెనిమా. దీనికి అర్థము మానవ పాపాలను పోగొట్టడానికి శ్రీ ధర్మరాజు మానవ రూపంలో వస్తాడు. క్రూర పాపులు శుద్ధి అవుతారు. కుంభరాశిలో పుష్పవర్షం కురుస్తుంది. నంబర్ 21 అల్లుడు పేరైతే ఆదికేశవుడు అవని గర్భమునందు నుండినిమా. కల్లయుగము పశు సంవత్సరమునందు గనుడు బయలుదేరి వచ్చెనుమా. దీనికి అర్థము అల్లుడి పేరు ఆదికేశవ, భూగర్భంలో ఉంటాడు. కలియుగం పశు సంవత్సరంలో అతను తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. నంబర్ 22 4978 సంవత్సరములందు తెలిసినిమా. వెలుగుచూ బర్గుని సంవత్సరమందున వీరయోగి చంద్రుడు వచ్చినిమా. దీనికి అర్థము భూమిపై 4978 సంవత్సరాలు కలియుగం తర్వాత బార్గుని నామ సంవత్సరంలో మెరుస్తూ వీరయోగి మన ముందుకు వస్తాడు. నంబర్ 23 కల్ల యుగము 5000 ఏళ్ల లోపల కల్కి రూపుడు తరలి వచ్చెనిమా ఎల్ల లోకములేలుచు చతుర్యోగ సద్ధర్మములు మహి నిలిపెరుమా. దీనికి అర్థము కలియుగం 5000 సంవత్సరాలకు ముందు కల్కి అవతారం వస్తాడు. సమస్త లోకాలను పరిపాలిస్తాడు. భూమిపై న్యాయాన్ని స్థాపిస్తాడు. నంబర్ 24 తోక చుక్కలు పుట్టి దాని వృత్తార్థము తూర్పు తల పశ్చిమ దిక్కునందు తోకయు శిరస్సు బండి కల్లంతటి చుక్క వెడల్పుతో నుండెనిమా. దీనికి అర్థము ఆకాశంలో తోకచుక్కలు వివిధ కోణీయ కొలతలతో వస్తాయి. అందులో ఒకటి తూర్పు తల మరియు పడమర తోకతో వస్తుంది మరియు అది నక్షత్రంలా కనిపిస్తుంది. ఓకే, brahmamgarikalagnanamలో భాగంగా మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్న ఈ 24 అంశాలపైన మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ brahmamgarikalagnanam part-4 వీడియోని నేను ఇక్కడతో ముగిస్తున్నాను. నేను త్వరలో మళ్ళీ పార్ట్-5 వీడియోని మీ ముందుకు నేను తీసుకొస్తాను. మీలో ఇంకా ఎవరైనా పార్ట్ 1, 2, 3 వీడియోస్ని చూడని వారు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూసేయండి. నేను ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన Babai 369 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రీ టైంలోని మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటి మీద కూడా ఒకసారి లుక్ వేసేయండి. ఎందుకంటే వాటి వల్ల కూడా మీరు చాలా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకుంటారు కాబట్టి. నేను ఇంకొక వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్. జై హింద్.